హాయ్ గైస్, అందరికీ డైరీ ఫామ్ ఉన్న ప్రతి ఒక్క రైతన్న తెలుసుకోవాల్సిన ఇన్ఫర్మేషన్ వీడియో అండి ఇదైతే. ఆర్గానిక్ అయినా నాన్ ఆర్గానిక్ అయినా కంపల్సరీగా తెలుసుకోవాల్సిన ఇంపార్టెంట్ టాపిక్ అండి ఇదైతే. అసలు ఈ టాపిక్ ఏంటి అంటే Vaccination. అసలు వ్యాక్సిన్ అంటే ఏంటి, వ్యాక్సిన్ వేసుకోవడం వల్ల లాభమా నష్టమా, మేమైతే మా డైరీ ఫామ్లో ఏమేం వ్యాక్సిన్స్ వాడుతాము అనేది టోటల్గా కంప్లీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి ఈ వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు అయితే చూసేసేయండి. ముందుగా Vaccination అంటే ఏంటి అంటే తెలుగులో అయితే టీకా అని అంటారు. ఏదైనా ఒక వ్యాధి కానీ రోగం కానీ మనకు రాకముందే లేదు అంటే రాకుండా వేసుకునే మందునే Vaccination అని అంటారు. సో ఈ వ్యాక్సిన్స్ వల్ల యూజ్ ఏంటి అంటే సింపుల్గా చెప్తాను చూడండి. మనకి కరోనా టైంలో మనం కూడా అయితే వ్యాక్సిన్స్ అయితే వేసుకున్నాము. మనం వ్యాక్సిన్స్ ఎందుకు వేసుకున్నాము అంటే మీకు అందరికీ తెలిసిందే అండి, మనకు కరోనా అటాక్ కాకుండా ఉండడానికి మనం వ్యాక్సిన్స్ అయితే వేసుకున్నాం. ఇన్ కేస్ ఒకవేళ అటాక్ అయినా మనకు హ్యూమిడిటీ పవర్ అనేది వచ్చి మనమైతే స్ట్రాంగ్గా దాన్ని అయితే ఫేస్ చేయగలిగాము. సో సేమ్ టు సేమ్ అండి డైరీ ఫామ్ విషయంలో కూడా మనకైతే కరోనా అయితే వచ్చింది. ఇక్కడ ఆవులకు వచ్చేసి ఏంటంటే లంపీ స్కిన్ డిజీజు అండ్ గాలికుంటు వ్యాధి ఈ రెండు అయితే వస్తూ ఉంటాయి. సో మనం ఏంటంటే వ్యాక్సిన్స్ వేసుకోవడం వల్ల పక్క డైరీ ఫామ్లో వచ్చినా మన డైరీ ఫామ్ వరకు అయితే రాకుండా అయితే ఉంటాయి. ఇన్ కేస్ ఒకవేళ వచ్చినా కానీ మనం కరోనా టైంలో ఎలా అయితే ఫేస్ చేయగలిగామో హ్యూమిడిటీ పవర్తో, సేమ్ అలానే ఆవులు కూడా అయితే హ్యూమిడిటీ పవర్తో ఫేస్ చేసి సింపుల్గా అయితే తట్టుకోగలుగుతాయి. Vaccination వేసుకోకపోవడం వల్ల నష్టాలు ఏంటి అంటే ఇన్ కేస్ ఒకవేళ మన డైరీ ఫామ్లో ఒక ఆవుకైతే అటాక్ అయిందనుకోండి, అన్నిటికైతే స్ప్రెడ్ అయితే అవుతుంది. అలాగే టోటల్ మన డైరీ ఫామ్లో ఉన్న ఆవులన్నీ అయితే వీక్ అయితే అవుతాయి. అలాగే మీకు ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్తాను చూడండి. మా డైరీ ఫామ్లో వచ్చేసి ఎగ్జాక్ట్లీ 2023లో అయితే ఈ గాలికుంటు వ్యాధి అయితే అటాక్ అయితే అయ్యింది. అప్పుడు మేము సుమారుగా 3 to 4 lakhs అయితే లాస్ అయితే అయ్యామండి. అది ఎలా అంటే ఒక ఆవు వచ్చేసి 8 months pregnancy ఉండి ఆవుకైతే అబార్షన్ అయితే జరిగింది. ఎందుకంటే ఆవు చాలా వీక్ అయిన ఉండే. సో ఆ ఆవు కూడా అయితే చనిపోయింది. అదే కాకుండా ఇంకొక 2 ఆవులు కూడా అయితే చాలా వీక్ అయ్యి అయితే చనిపోయాయి. సో అలాగే మేము అదే టైంలో అయితే ఒక 130 లీటర్స్ మిల్క్ అయితే పోసేవాళ్ళము. ఈ గాలికుంటు వ్యాధి మా డైరీ ఫామ్లో అటాక్ కానివాడే మా పాలు వచ్చేసి టోటల్గా అయితే డౌన్ అయిపోయాయి. పర్ డే వచ్చేసి 30 లీటర్స్ అయితే పోసాము. 130 ఎక్కడ, 30 లీటర్స్ ఎక్కడ, మీరే అర్థం చేసుకోండి మేము ఎంత లాస్ అయ్యాము అనేది. సో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతన్నకు నేను చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా డైరీ ఫామ్లో వ్యాక్సిన్ అయితే వేయించుకోండి. ఈ వ్యాక్సిన్స్కి వచ్చేసి పెద్ద ఖర్చు అయితే ఏముండదండి, మనకు గవర్నమెంట్ వచ్చేసి ఫ్రీగానే అయితే ఇస్తుంది. మీ దగ్గరలో ఉన్న గవర్నమెంట్ వెటర్నరీ హాస్పిటల్స్కి వెళ్ళి వ్యాక్సిన్స్ అయితే ఫ్రీగానే తెచ్చుకొని అయితే వేసుకోవచ్చు.
అలాగే మా డైరీ ఫామ్లో అయితే ఈ గాలికుంటు వ్యాధికి అయితే ఇయర్లీ 2 టైమ్స్ వ్యాక్సిన్ అయితే వేసుకుంటాము. ఎప్పుడెప్పుడు అంటే మార్చ్ టు ఏప్రిల్ మధ్యలో ఒకసారి, అలాగే ఆగస్ట్ టు సెప్టెంబర్ మధ్యలో ఒకసారి, ఇలా 2 టైమ్స్ అయితే ఇయర్లీ 2 టైమ్స్ అయితే వ్యాక్సిన్ అయితే వేసుకుంటాము. ఆ వ్యాక్సిన్ పేరు వచ్చేసి FMD vaccine. అలాగే ఈ లంపీ స్కిన్ డిసీజ్కి వచ్చేసి ఇయర్లీ 1 టైం అయితే వేసుకుంటాము. అది మే టు జూన్ మధ్యలో అయితే వేసుకుంటాము. ఆ వ్యాక్సిన్ నేమ్ వచ్చేసి గోట్ పాక్స్ అండి. మా డైరీ ఫామ్లో అయితే ఈ వ్యాక్సిన్స్ అయితే వాడుకుంటామండి. సో మీరైతే ఖచ్చితంగా మీ దగ్గరలో ఉన్న వెటనరీ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళేసి ఖచ్చితంగా అయితే వ్యాక్సిన్స్ అయితే టైం టు టైం అయితే వేయించుకోండి. ఈ వ్యాక్సిన్స్ నెగ్లెక్ట్ చేస్తే అయితే చాలా అంటే చాలా ఇబ్బంది అయితే అవుతుందండి. ఆవులు కూడా చాలా అంటే చాలా వీక్ అయితే అయిపోతాయి. మళ్ళీ కోలుకోవడానికి చాలా టైం అయితే పడుతుంది. ఓకే అండి, ఈ వీడియో వచ్చేసి ఇంతే. మా ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మీకు తెలిసిన రైతు సోదరులకు కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి, వాళ్ళు కూడా అయితే తెలుసుకుంటారు. అలాగే ఎవరైనా కొత్త రైతు సోదరులు మన ఛానల్ని అయితే కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు ఉంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఓకే గైస్, ఉంటాం అలా. మరి ఒక కొత్త ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.